జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, నా పరువు తీశారు కదరా అని చెప్పి ప్రభాస్ గారు ఫీల్ అవుతున్నారు. అదేంట్రా ప్రభాస్ గారు ఫీల్ అవ్వడం ఏంటి, ప్రభాస్ పరువు ఎవరు తీశారని అంటే, ఎవరు తీస్తే ఎందుకు ఫీల్ అవుతాడు? వాళ్ళ ఫ్యాన్స్ ఆయన పరువు తీశారు. అదే ఎక్కడ తీశారో మీకు ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. మన రాజాసాబ్ సెకండ్ సాంగ్ లాంచ్ ఈవెంట్కి వచ్చిన నిధి అగర్వాల్ గారి విషయంలో జరిగిన తర్వాత చూసిన తర్వాత, వాళ్ళ ఫ్యాన్స్ ఆవిడ మీద చేసిన బిహేవియర్ చూసిన తర్వాత నిజంగా ప్రభాస్ ఇదే అనుకుంటాడు, నా పరువు తీశారు కదరా నా ఫ్యాన్స్ అయ్యింది అని చెప్పి ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. లేకపోతే ఏంటండి అది, పాపం ఆవిడ నిధి అగర్వాల్ గారు హీరోయిన్ గారు, ఆవిడ బట్టలు చింపేస్తారా, ఆవిడ మీద చేతులు వేస్తారా? బుద్ధి జ్ఞానం ఉందా కొంచెమన్నా? రక్కేస్తారు, లాగేస్తారు. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఒక ఆవిడ హీరోయిన్ ఒక అమ్మాయి పట్టుకుని అలా చేయొచ్చా? ఒక్కడికన్నా బుద్ధి జ్ఞానం ఉందా ప్రభాస్ ఫ్యాన్కి? అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కాదు చెప్పింది, అందరినీ అడగట్లా, అందరిని అనట్లేదు. అక్కడ ఆ ఇన్సిడెంట్లో ఉన్న వాళ్ళని అడుగుతున్నా, మీకు ఎవరికైనా బుద్ధి జ్ఞానం ఉందా? మీకు బుద్ధి జ్ఞానం ఉందా అని అడగడం నా బుద్ధి తక్కువ, ఎందుకంటే మీకు లేదు కాబట్టి చేశారు అదంతా. సో ప్రభాస్ గారు అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు ఒకవేళ ఈ విషయం ఆయనకు తెలిస్తే మాత్రం. ఇది ఈ ఇన్సిడెంట్ మీద నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అనమాట. మీరు కామెంట్ చేయండి.